ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము సకల గ్రహ బాధలు దోషాలు అన్నీ తొలగిపోయి lakshmi kataksham కలగాలి అనంటే తప్పనిసరిగా ఇలా ఆచరించాలంటే అది అమావాస్య రోజు. ఆ అమావాస్య కూడా ఈసారి గురువారం వచ్చింది కాబట్టి గురువారపు అమావాస్య రోజున మీరు ఈ విధంగా ఆచరించండి చాలు. అమ్మవారి మరి ఆ అనుగ్రహం వలన సకల గ్రహ బాధలు తొలగిపోతాయి నానా, సకల గ్రహ బాధలు తొలగిపోతాయి. దానికల్లా మీరు చేయాల్సింది ఈ విధంగా దిష్టి తీసుకోండి. ముందు ఏం చేయాలి అనంటే కొద్దిగా ఆవ నూనె అనేది ఒక పాత్రలో ఒక చిన్నది ఏదన్నా మన యూజ్ అండ్ త్రోవి కూడా వస్తూ ఉంటాయి. అలా ఒక చిన్నది ఏదన్నా సరే ఒక బౌల్లో ఆవ నూనె కొంచెం వేసుకోండి. అందులో బెల్లం చితక్కొట్టి అందులో కలపండి. అందులో కొంచెం బెల్లం కూడా చితక్కొట్టి వేయండి. ఆ ఆవ నూనెలో మీరు ఇలా మొహం చూసుకోండి ఒక్కసారి జస్ట్ మీ ఫేస్ కనబడేటట్టు చూసుకోండి. కొంచెం బెల్లం కూడా వేసి కలిపాక ఆ తర్వాత ఒక పిడికెడు నువ్వులు చేతిలో పట్టుకోండి నాన్న. నువ్వులు చేతిలో పట్టుకొని ఒక 7 సార్లు దిష్టి తీసేసుకోండి. ఎవరికిగా వాళ్ళే దిష్టి తీసేసుకొని, చిన్నపిల్లలకైతే మీరు తీయండి, పెద్దవాళ్ళకైతే ఎవరిది వాళ్ళు చేసుకోవచ్చు. ప్రాసెస్ ఎవరిది వాళ్ళకే సపరేట్ ఉంటుంది. అలా చేసుకొని ఆ పాత్రలో వేసి దాన్ని తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో పెట్టండి, లేదా వీధి కుక్క నల్ల కుక్క ఉంటే తినిపించండి. వీధి కుక్క నల్ల కుక్క అయితే మంచిది. దానికి ఆ ప్లేట్ అట్లా పెట్టండి. అది తింటే ఓకే, తినకపోతే ఎవరు తొక్కని ప్రదేశంలో దయచేసి అక్కడ పెట్టండి. అందరూ తొక్కే చోట పెట్టద్దు, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఆ విధంగా పెట్టండి. దృష్టి దోషము అనేది తొలగిపోయి, గ్రహ బాధలు అనేవి తొలగిపోయి యథార్థంగా చక్కగా ఆరోగ్యవంతంగా ఉంటారు, అష్టైశ్వర్యవంతులవుతారు, lakshmi kataksham కలుగుతుంది, గ్రహ బాధలు తొలగిపోతాయి. కొద్దిమంది అమావాస్య రోజు పెద్దగా కేకలేస్తుంటారు, అరుస్తుంటారు, ఏదో నీడ కనబడిందంటారు, మాటలు వినబడుతున్నాయి అంటారు, పెద్ద పెద్ద బిగ్గరగా అరుస్తుంటారు కొద్దిమంది. అలాంటివి కావచ్చు. నెగటివ్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొంతమందిని మనం గమనిస్తుంటే నెగటివ్ ఎక్కువ నెగటివ్ ఉంటుంది. ఆ నెగటివ్ అంతా కూడా తొలగిపోవటం కోసము చక్కగా ఈ చిన్న ప్రాసెస్ అనేది మీరు చేయండి.
నిజంగా నాన్న అమ్మవారి దయ వల్ల తప్పకుండా నెగటివ్ పోతుంది, దృష్టి దోషం పోతుంది, సకల గ్రహ బాధలు పోతాయి. ఈ మధ్యకాలంలో గమనిస్తే ఎవరైనా ఉన్నతంగా ఉన్నారు, బాగున్నారు అని అంటే వాళ్ళ వెనకే దృష్టి దోషం వస్తున్నది. మనం ఆనందంగా ఏది కూడా సెలబ్రేట్ చేసుకునేలా లేదు నవే డేస్. యథార్థంగా తెలియజేస్తున్నా, కాస్త హ్యాపీగా ఉన్నారు అని అంటే ఇమ్మీడియట్గా ఏదో ఒక సాడ్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని తప్పనిసరిగా మీరు మాత్రం తప్పనిసరిగా ఇలాంటి చిన్న చిన్నవి నేను ఎన్నో తెలియజేస్తుంటానన్న, ప్రతిరోజు చెప్తూ ఉంటాను. ఆ విధంగా చక్కగా మీరు ఈ సింపుల్ ప్రాసెసే, దృష్టి దోషం పోతుంది. అందున ఎందుకు తెలియజేస్తాను ఒక అమ్మగానంటే, అమావాస్య ఆ తర్వాత గురువారం వచ్చింది. గురువారం కానీ ఆదివారం కానీ అమావాస్య వస్తే ఇలాంటివి ఏమైనా చేసుకోవటం మంచిది నాన్న. పుట్టి రోజుల కంటే కూడా ఇలా చేస్తే నెగటివ్ తొందరగా పోతుంది, దృష్టి దోషం చాలా త్వరగా పోతుంది. అసలు ఒక వ్యక్తి సక్సెస్ అయ్యారు అంటే ఇమ్మీడియట్గా అసలు నిజంగా నరదృష్టి అంత భయంకరంగా తగులుతుంది. ఓ ఏడుస్తుంటారు జనం, ఎక్కువ బంధువుల నుంచి వస్తుంది, బయట వాళ్ళకంటే ఎక్కువగా అయిన వాడు రక్త సంబంధీకుల నుంచే దృష్టి దోషం ఎక్కువ తగులుతుంది. అందుకే ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చారంటే హ్యాపీ ఆనందంగా వెంటనే మీ ఇంట్లో జరిగిన ఒక శుభవార్త చెప్పొద్దు. ఒక అమ్మగా నేను చెప్పేది చెప్పొద్దని చెప్తున్నాను. చెప్పితే వాడు మనసులో కుళ్ళుకుంటారు, ఏడుస్తారంటే ఎక్కువ మంది సుమా, అందరూ అని అనట్లేదు, బట్ మెజారిటీ పీపుల్ బాధపడేవాడు ఉంటారు. 90% అబౌవ్ కుళ్ళుకునేవాళ్ళు, బాధపడేవాళ్ళే ఎక్కువ ఉంటారు. ఎక్కడో కొద్ది మంది హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా సంతోషించేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందుకని ఇంట్లో జరిగిన అన్ని శుభవార్తలన్నీ గబ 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 చెప్పకండి ఎవరికి కూడా, తొందరపడి చెప్పొద్దు. మా వాడు ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యాడు కరెక్టే, అక్కడ దాకా వెళ్ళి సంతకం చేసి వచ్చేదాకా డౌటేనమ్మా, మీకు కూడా చెప్తున్నాను. మా వాడు సెలెక్ట్ అయ్యాడు, కాలేజ్ జాబ్లో సెలెక్ట్ అయ్యాడు అన్న తర్వాత 7-8 నెలల నుంచి ఇంకా అపాయింట్మెంట్ ఆర్డర్ రాని వాడు చాలామంది ఉన్నారు. సెలెక్ట్ అవ్వగానే గొప్ప కాదు, నీకు అపాయింట్మెంట్ ఆర్డర్ చేతికి రావాలి, నువ్వు అక్కడికి వెళ్ళాలి, సైన్ చేసి రావాలి, అప్పుడే నువ్వు ఎవరికైనా షేర్ చేసుకునేది. అదర్వైజ్ చేసుకోవద్దు, మీరు ఎవరితో షేర్ చేయొద్దు. దృష్టి దోషము అంటే అంత భయంకరమైనది నాన్న. అంతగా ఎవరికైనా సరే ఎటువంటి సమస్య అనేది ఉన్నా ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని కలవండి, వ్యక్తిగతంగా కలవటానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.